హాయ్ అండి, welcome back to our channel. నేను నార్మల్గా రోజుకి ఎలా ప్లాన్ చేసుకుంటాను బ్లౌజెస్, ఒక 4-5 బ్లౌజెస్ స్టిచ్ చేయాలి అంటే కంప్యూటర్ వర్క్ చేసుకుంటూ అలాగే ఆ వర్క్ చూసుకుంటూ మినిమం ఒక 4-5 బ్లౌజెస్ స్టిచ్ చేయడానికి నేను ఎలా ప్లాన్ చేసుకుంటాను అనేది చూపిస్తాను. నార్మల్గా మనం blouse cutting అయితే ఈ blouse cutting కూడా ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అలాగే లైక్ చేయండి. మీరు కమెంట్ అయితే చేస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఫస్ట్ లైక్ చేసి అయితే వీడియో చూడండి. టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది అనమాట. నార్మల్ blouse cutting అయితే పోస్ట్ చేశాను. blouse cutting అయిపోయిన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను కదా నేను, షేప్ బెల్ట్ దగ్గర నుంచి నెక్ పీస్ వరకు మొత్తం టోటల్ కట్ చేసేసుకుంటాను నేను ఫస్టే. ఇంకా మనం మిషన్ మీదకి వెళ్ళిన తర్వాత ఓన్లీ స్టిచ్చింగ్ ఒక్కటే ఉండేటట్టు చూసుకోండి. అలా ప్లాన్ చేసుకున్నారు అంటే మనకి బ్లౌజులు స్టిచ్ చేయడానికి విసుగు రాదనమాట. విసుగు రాదు, ఈజీగా అయితే బ్లౌజెస్ కూడా కంప్లీట్ అయిపోతాయి. మనం మిషన్ మీద ఉండి ఒక్కో ముక్క ఒక్కో వైపు పడిపోయింది అనుకోండి, మళ్ళీ అన్నీ వెతుక్కొని అప్పుడు మనం మిషన్ మీద ఉన్నప్పుడు కట్ చేసుకోవాలి అంటే టైం వేస్ట్ అయ్యిద్ది. ఒక్క 5 మినిట్స్ కేటాయిస్తే లైనింగ్ బ్లౌజ్ అయితే కనుక లైనింగ్ కానీ నార్మల్ మెయిన్ పీస్ కానీ ఏదైతే మనకి షేప్ బెల్ట్కి ఎక్స్ట్రా పీస్ కావాలి కదా అవి, నెక్ పీసు పైపింగ్ వేసుకోవాలంటే గోల్డ్ కలరు పైపింగ్కి వేయాల్సిన క్లాతు, లేదు నెక్ పట్టి వేయాలంటే ఇప్పుడు నేను ఎలా కట్ చేసుకుంటున్నాను అలా ఇదిగోండి ఇలా కట్ చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక థ్రెడ్తో కానీ మనకి మిగిలిన పీసులు ఉంటాయి కదా ఒక చిన్న దాంతో ఇలా కట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది కూడా లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసిన వీడియో lining cutting అనేది. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్. మెయిన్ ఫ్యాబ్రిక్ ఇది చెమ్కీ వర్క్ వచ్చింది. ఈ చెమ్కీ వర్క్ డిజైన్ చూడండి, ఒకవైపుకే వచ్చింది ఫ్లవర్. ఇలా వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. డిజైన్ ఎప్పుడు ఇలా నిలువుగానే పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఈ కింద ప్లెయిన్ క్లాత్ వచ్చిందండి, పైన అయితే చెమ్కీ వచ్చింది కానీ కింద ప్లెయిన్ ఇచ్చారు. ఆ ప్లెయిన్ మనం బ్యాక్ పార్ట్లో వాడలేం కదా, అందుకని ఇలా వచ్చినప్పుడు చిన్న చిన్న టిప్స్ అనేది యూజ్ చేయాలన్నమాట మనం. ఏంటి ఇక్కడ మనం షేప్ బెల్ట్ కట్ చేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా మనకు అక్కడ క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలా కాకుండా మీరు చూసుకోకుండా వర్క్ రాలేదు అయినా ఏముంది ఇటు నుంచి స్టార్ట్ చేయాలి కదా అని ఎప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసుకోవద్దు. అలా చేసే వాళ్ళు కూడా ఉన్నారు, అందుకే నేను చెప్తున్నాను మెయిన్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ ఇలా వచ్చినప్పుడు డిజైన్ బ్యాక్ పార్ట్ తీసుకోకుండా హ్యాండ్స్ తీసేసుకోండి. హ్యాండ్స్ తీసుకుంటే దానిపైన బ్యాక్ పార్ట్ అనేది తీసుకోవచ్చు. ముందు బ్యాక్ పార్ట్ తీసుకుంటే మళ్ళీ మనం బ్యాక్ పార్ట్ లెవెల్ చేసుకోవడానికి మళ్ళీ కటింగ్ చేసుకోవాలి కదా. హ్యాండ్స్ తీసేసుకొని ఇదిగో ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఇక్కడ మళ్ళీ స్ట్రైట్గా ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిపైనే మళ్ళీ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి, ఎందుకంటే డిజైన్ మనకి ఒకవైపే ఉంది కదా. ఇలా వచ్చినప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది మీకు చాలా యూజ్ అయ్యింది క్లాత్ సేవ్ చేసుకోవడానికి. ఇదే మీరు ముందు బ్యాక్ పార్ట్ తీసినట్టయితే ఆ పక్కన ఉన్న క్లాత్ అంతా వేస్ట్ అయ్యేది అనమాట.
ఓకేనా? ఇలాంటి చిన్న టిప్స్ కూడా మీరు నేర్చుకోవాలి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే తెలిసిద్ది, కానీ మన ఛానల్ మోస్ట్లీ కొత్తగా నేర్చుకునే వాళ్ళే చూస్తున్నారు. కమెంట్స్ కూడా మంచి మంచి కమెంట్స్ అయితే పెడుతున్నారు. మన పాత ఛానల్లో కావచ్చు, 2 ఛానల్స్ ఉన్నాయి కదా మనకి. కొత్తగా తెలియని వాళ్ళకైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దానిలో కూడా టైలరింగ్ రిలేటెడ్ వీడియోసే ఉంటాయి. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి క్రాస్ ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా ఫ్లవర్స్ పైకి ఉన్నట్టు అలా చూసి వేసుకోండి. ఫ్లవర్స్ కిందకి వచ్చేటట్టు వేసుకోవద్దు, బాగోదు, స్టిచ్ చేసినప్పుడు లుక్ బాగోదు అనమాట. ఎప్పుడైనా డిజైన్ ఒకవైపుకి వచ్చినప్పుడు చూసి వేసుకోండి క్లాత్, ఓకేనా? ఇలా మొత్తం కట్ చేసేసుకుంటాను. ఇంకా మిషన్ మీదకి వెళ్ళిన తర్వాత ఓన్లీ స్టిచ్చింగ్ ఉండేటట్టు అలా ప్లాన్ చేసుకుంటే మీకు విసుగు రాకుండా చాలా బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసుకుంటారు. మోస్ట్లీ కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా 3-4 బ్లౌజెస్ అలా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఏదైనా డిజైనర్ వేర్ క్లాత్ వచ్చినప్పుడు మీరు క్లాత్ అనేది ఒక పక్కగా కట్ చేసుకొని క్లాత్ సేవ్ చేసుకున్నారనుకోండి. ఇప్పుడు ఇది చెమ్కీ వర్క్తో వచ్చింది. ఇది సైడ్ ఒక చిన్న పీస్ మిగిలిన మనం ఏదన్నా వైట్ టాప్స్ లాంటిది ఏదైనా తీసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఇది వేసుకున్నాము అంటే డ్రెస్ టాప్కి చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటి క్లాత్ వచ్చినప్పుడు నేను అస్సలు వేస్ట్ చేయను. చూడండి ఇలా సైడ్ మిగిలింది కదా, ఈ క్లాత్ మనం డ్రెస్కి యూజ్ చేయొచ్చు. ఇదిగోండి ఇలా పెట్టేసుకొని డ్రెస్కి ఫ్రంట్ ఏదన్నా పోట్లీ బటన్స్ వైట్తో పెట్టేసుకొని ఇలా డ్రెస్ డిజైన్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది విడిగా మనం కొనాలన్నా చాలా అయింది కదా. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ వచ్చినప్పుడు ఇలా సేవ్ చేసుకోండి. ఏదైనా ఒక క్లాత్ వచ్చింది అంటే అది మనకి ఉపయోగపడేటట్టు ఉంటే ఒక పక్కగా కట్ చేసుకోవాలి. అలాగే ఇది ఇంకో లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఫస్ట్ లైనింగ్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకొని తర్వాత మెయిన్ క్లాత్స్ అన్నీ పెట్టేసుకుంటాను. ఇది కూడా అంతే, ఒక సైడే వచ్చింది డిజైన్. హ్యాండ్స్ కట్ చేసుకున్నాను, తర్వాత బ్యాక్ పార్ట్. ఇలా మ్యాంగోస్ కానీ డ్రాప్ షేప్ కానీ ఫ్లవర్ షేప్ కానీ వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకోండి, ఏది పైకి పెట్టాలి ఏది పక్కకి పెట్టాలి అనేది, ఓకేనా? మీరు డిజైన్ ఎలా పడితే అలా పెడితే అసలు కస్టమర్లు ఒప్పుకోరు అనమాట. అది ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. ఏం జరిగిందంటే కరోనా టైంలో మా అక్కది శ్రీమంతం వచ్చిందనమాట. శ్రీమంతం వస్తే ఏమైంది, దాని మీద బ్లౌజు మ్యాంగోస్ వచ్చినాయి. అప్పుడు మనం వెళ్ళడానికి లేదు, అలాగే మనం స్టిచ్ చేయడానికి లేదు కదా. ఇంటి దగ్గర ఒక ఆవిడకైతే ఇచ్చారంట మా అమ్మ వాళ్ళు బ్లౌజు. ఏం చేసింది ఆవిడ, మ్యాంగోస్ ఇలా పైకి ఉండాలి కదా మామిడి పిందెలు లాంటివి, పక్కకు పెట్టేసింది. ఎప్పుడు ఆల్మోస్ట్ మా సిస్టర్ డెలివరీ అయిపోయి బాబు పుట్టిన తర్వాత ఎప్పుడో ఒక ఫంక్షన్కి దేనికో తీస్తే బ్లౌజ్ చూశాను నేను. ఏంటి ఇలా వేసారేంటమ్మా అంటే, మేము ఇప్పుడు దాకా చూసుకోలేదు, ఇదేంటి ఇలా కుట్టింది ఆవిడ, ఆ రోజు ఆ శ్రీమంతం రోజు వేయడమేనంట బ్లౌజు. అలా ఫేస్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారనమాట. అలా తెలియదు కొంతమంది. మళ్ళీ ఆవిడ తెలియదా అంటే చాలా ఎక్స్పీరియన్స్ మా ఊర్లో టైలరింగ్లో ఆ కరోనా టైంలో అలా జరిగిపోయిందనమాట. ఆ ఇచ్చిన బ్లౌజ్ అదొక్కటే బయట ఇచ్చి మేము స్టిచ్ చేయించిన బ్లౌజు.
ఆ బ్లౌజ్ అలా చేసేసింది ఆవిడ. ఇంకేం చేయలేం కదా మనం, అది పట్టు శారీ మీద బ్లౌజు. అందుకే ఏదైనా ఇలాంటి డిజైన్స్ వచ్చినప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. చూసుకొని ఒకటికి రెండు సార్లు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఏదైనా వేసుకోవాలన్నమాట. అస్సలు కంగారు పడకూడదు. ఏదైనా ఒక డిజైన్ క్లాత్ వచ్చిందంటే చూసుకోండి. ఎటైనా మూడు ఫ్లవర్ డిజైన్స్ డాట్స్ అలా వస్తే ఎలా వేసుకున్నా పర్లేదు, కానీ ఇలా డిజైన్స్ వచ్చినప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి. పట్టు శారీస్ కూడా ఇప్పుడు ఫ్రంట్ అదే ఒరిజినల్ ఏది అలాగే రిటర్న్ వైపు ఏదో కూడా తెలియకుండా ఉంటుంది, చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది మోస్ట్లీ. ఇదిగోండి ఇప్పుడు నేను కట్ చేసే బెనారస్ క్లాత్ కూడా అలాగే ఉంటుంది. రైట్ సైడ్ ఏమో జరీ తక్కువ కనపడుతుంది, రాంగ్ సైడ్ ఏమో జరీ ఎక్కువ కనపడుతుంది. తెలియని వాళ్ళు ఏమనుకుంటున్నారు, అటు ఎక్కువ జరీ కనపడుతుంది కదా అదే రైట్ సైడ్ అనుకున్నాం అని చెప్తున్నారు. అలా అస్సలు కాదు, చూసుకోండి, మీరు చూసుకోవాలి. ఏదైనా క్లాత్ మనకి కోరాస్ దగ్గర తెలిసిపోయింది ఏది ఒరిజినల్ ఏది రిటర్న్ వైపు అనేది. ఓకేనా? కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ప్రతి చిన్న విషయము యూజ్ అయిద్దనే చెప్తున్నాను నేను. ఇది కూడా చెప్పాలా అని అయితే అనుకోవద్దు, మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు తెలిసిద్ది, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలియదు కదా. మన ఛానల్లో మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు, మీరు చెప్పినట్టు స్టిచ్ చేశాను అక్క బ్లౌజ్ చాలా బాగా కుదిరిందని. నా మెథడ్లో ట్రై చేయండి. అస్సలు మీరు టైలరింగ్లో విసిగిపోయి మాకు ఇంకా బ్లౌజ్ సెట్ అవ్వదు అనుకునే వాళ్ళకు కూడా ఒక్కసారి నా మెథడ్లో కట్ చేసి చూడండి, బ్లౌజ్ మీకే తెలిసిద్ది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు నడుము లూజు చెస్ట్ లూజు దీనికి. దానికి ఒక చిన్న ట్రిక్ ఉందన్నమాట, నెక్స్ట్ టైం నా వీడియోలో చూపిస్తాను, ఇంకా ఈజీగా అనిపించిద్ది మీకు బ్లౌజ్ కటింగ్లో. ఇదిగోండి 3 మీతో మాట్లాడితే ఈ 3 బ్లౌజెస్కి ఎక్స్ట్రా మనం కట్ చేసుకోవాల్సినవి అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇంకేముంది, మిషన్ ఎక్కినప్పుడు మనకి ఈజీగా అయిపోయింది అనమాట, ఏ క్లాత్స్ వెతుక్కోవాల్సిన పని ఉండదు కదా. మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదండి ఇవాళ video. Thank you for watching.